అనుకోని పరిణయం ఎపిసోడ్ 3. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసే ముందు తప్పకుండా స్టోరీని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. అభి ఆరాధ్యని చూడగానే అరే నా టెడ్డీ వచ్చేసింది అని అభి స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చి ఆరాధ్యని హగ్ చేసుకునేసరికి ఆరాధ్య ఒక్కసారిగా బొమ్మలాగా ఉండిపోతుంది. మొట్టమొదటిసారి తనని ఒక అబ్బాయి హగ్ చేసుకోవడం ఆరాధ్యకి కొంచెం భయంగా అనిపిస్తుంటే ఆరాధ్య ఇబ్బందిగా అభి నుండి దూరం జరిగి 2 అడుగులు వెనక్కి వేస్తుంది. టెడ్డీ నువ్వు ఇప్పటి నుండి నాతోనే ఉంటావు కదా అని అభి అమాయకంగా అడుగుతుంటే అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న ఆరాధ్య అభి మాటలకి అభి వైపు చూస్తుంది. చూడటానికి అభి నార్మల్ పర్సన్ లాగా కనిపిస్తున్నా కూడా తన మైండ్ సెట్ ఇప్పుడు చిన్న పిల్లలతో సమానం కాబట్టి ఇంకా ఆరాధ్య జరిగింది మర్చిపోయి చిన్నగా నవ్వుతూ, అవును అభి, ఇప్పటి నుండి నేను నీతోనే ఇక్కడే ఉంటాను అని చెప్పగానే అభి వెంటనే గట్టిగా క్లాప్స్ కొడుతూ, రా నీకు నా బొమ్మలు చూపిస్తాను, ఇప్పటి నుండి మనం ఇద్దరం ఆడుకుందాము అని చెప్పగానే ఆరాధ్య సరే అని చెప్పి అభి వెనకాల వెళ్తుంది. ఆరాధ్య ముందుగా అభిని అబ్జర్వ్ చేయాలని అనుకుంటుంది. అసలు తను ఎలా బిహేవ్ చేస్తున్నాడు, తన మాట తీరు ప్రతిదీ ముందు గమనించాలి అని అభి వైపు చూస్తూ ఉంటుంది. అభి మాత్రం చిన్న పిల్లాడిలాగా ఫ్లోర్ పైన కూర్చుని ఆరాధ్య వైపు చూస్తూ తను ఆడుకునే బొమ్మల గురించి చెప్తూ ఉంటాడు. అభి అలా మాట్లాడుతుంటే ఆరాధ్యకి అసలు టైం అనేది తెలీదు. అలా ఆఫ్టర్నూన్ కూడా అయిపోతుంది. ఇంతలో రంగయ్య భోజనం ప్లేట్ తీసుకుని అభి రూమ్లోకి వస్తాడు. అమ్మ ఆరాధ్య, ఇదిగో అభి బాబుకి భోజనం పెట్టు అని చెప్పి రంగయ్య ఆరాధ్యకి ప్లేట్ ఇస్తాడు. ఆరాధ్య అలాగేని చెప్పి ప్లేట్ ఓపెన్ చేసి చూడగా అందులో పెరుగన్నం మాత్రమే ఉంటుంది. ఇదేంటి రంగయ్య, ఈరోజు అభికి పెరుగన్నం పెడుతున్నారా అని ఆరాధ్య అర్థం కాక అడుగుతుంటే, లేదమ్మా, బాబు ప్రతిరోజు పెరుగన్నమే తింటాడు అని చెప్పగానే అభి వెంటనే లేచి, టెడ్డీ నాకు ఈ అన్నం అస్సలు ఇష్టం లేదు, నాకు వద్దు, నేను తినను అని చెప్పగానే ఆరాధ్య ఆశ్చర్యంగా అభి వైపు చూస్తుంది. ప్రతిరోజు ఈ పెరుగన్నం నేను తినలేకపోతున్నాను టెడ్డీ, దానికన్నా నేను తినకుండా ఉండటమే మంచిది, నాకు వద్దు అని చెప్తున్నా ఈ రంగయ్య వినకుండా ప్రతిరోజు నాకు ఈ పెరుగన్నమే పెడుతున్నాడు అని అభి చిన్నగా ఏడుస్తూ చెప్తుంటే ఆరాధ్య వెంటనే కోపంగా రంగయ్య వైపు చూస్తుంది. ఏంటి రంగయ్య ఇది, తనేమీ పేషెంట్ కాదు, ప్రతిరోజు పెరుగన్నం పెట్టడమేంటి అని ఆరాధ్య కొంచెం కోపంగా అంటుంటే, అమ్మ ఇందులో నా తప్పేమీ లేదు, పద్మావతి అమ్మగారు ప్రతిరోజు అభిబాబుకి పెరుగుతో మాత్రమే అన్నం పెట్టమని చెప్పారు. నేను అప్పటికి అడిగాను, కానీ అమ్మగారు ఒప్పుకోలేదు అని చెప్తుంటే, అదేంటి మరి ఈ విషయం అంకుల్కి చెప్పావా అని ఆరాధ్య అనుమానంగా అడుగుతుంది. తెలుసమ్మా, బాబుగారు అమ్మగారిని అడిగారు. అప్పుడు అమ్మగారు అభిబాబు కోసం వేరొక ఫుడ్ తీసుకొచ్చారు. అది తినగానే అభిబాబు కారంగా ఉంది అని తట్టుకోలేకపోయాడు. నేను చెప్తూనే ఉన్నాను కదా తను కారంగా ఉన్నది తినలేడు అని. అందుకే వాడి మంచి కోసమే నేను ప్రతిరోజు వాడికి పెరుగన్నం పెట్టమని చెప్పాను అని ఇంకా అమ్మగారు గట్టిగా చెప్పేసరికి అప్పటికే అభిబాబు ఏడుస్తూ ఉండటం చూసి ఇంకా అయ్యగారు కూడా ఏమీ మాట్లాడలేదు అని రంగయ్య బాధగా చెప్తుంటే ఆరాధ్యలో అనుమానం మొదలవుతుంది. అసలు ఏ కన్నతల్లి తన కొడుకుని ఈ విధంగా చూసుకుంటుంది? ప్రతిరోజు పెరుగన్నం పెట్టడమే కాకుండా చంద్రశేఖర్ గారు అడిగితే అభికి కర్రీతో అన్నం పెట్టింది. కానీ అభి దానిని తినలేకపోవడం ఆరాధ్యకి ఎందుకో అనుమానంగా అనిపిస్తుంది. సరే అమ్మా, నేను వెళ్తాను అని చెప్పి రంగయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆరాధ్యకి ఆ ఇంట్లో మనుషులు ఏమీ అర్థం కారు. ఇంకా ఆరాధ్య అభి వైపుకు తిరిగి, అభి అన్నం తిందుగాని రా అని అంటుంటే, నాకు నిజంగా వద్దు టెడ్డీ, నా వల్ల కాదు, ప్రతిరోజు రంగయ్య చూడకుండా నేను అన్నాన్ని పడేస్తున్నాను కదా అని అభి నవ్వుతూ అంటుంటే అభి నవ్వు చూసి ఆరాధ్య పెదవులపైన కూడా చిరునవ్వు వస్తుంది. నీకు ఈ టెడ్డీ అంటే ఇష్టం కదా, మరి నీ టెడ్డీ మొట్టమొదటిసారిగా నీకు భోజనం పెడుతుంటే తినను అంటావా అని ఆరాధ్య అనగానే అభి ఫేస్ మారిపోతుంది. సరే నీకోసం మాత్రం తింటాను అని అభి కూర్చోగానే ఇంకా ఆరాధ్య స్పూన్తో అభికి తినిపిస్తుంది. కానీ తన మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా అభి తిన్న తర్వాత ఆరాధ్య వైపు చూస్తూ, టెడ్డీ నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, నాకు మంచి స్టోరీ చెప్పు అని అభి అనగానే సరే అని ఆరాధ్య అంటుంది. ఇంకా అభి బెడ్పై పడుకుంటాడు. ఆరాధ్య అభి పక్కనే చైర్ వేసుకుని కూర్చుని తనకి స్టోరీ చెప్తుంటే అభి ఆరాధ్య చేతిని పట్టుకుని ఆరాధ్య వైపు చూస్తూ తనకి కళ్ళు మూతలు పడుతుంటే కొన్ని క్షణాల్లోనే నిద్రలోకి జారుకుంటాడు. ఇంతలో రంగయ్య వచ్చి, అమ్మ మిమ్మల్ని అయ్యగారు భోజనం చేయడానికి రమ్మంటున్నారు. ఈ టైంకి అభిబాబు ప్రతిరోజు పడుకుంటారు, మళ్ళీ 2 గంటల తర్వాత కానీ నిద్ర లేవరు అని చెప్పగానే ఇంకా ఆరాధ్య ఒకసారి అభి వైపు చూసి నెమ్మదిగా అభి చేతిలో నుండి తన చేతిని తీసుకుని బయటకు వెళ్తుంది.
చంద్రశేఖర్ గారు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, రామ్మ ఆరాధ్య, అభి బాగా ఇబ్బంది పెట్టాడా అని ఆయన అడుగుతుంటే, అలాంటిది ఏమీ లేదు అంకులని ఆరాధ్య చిన్నగా అంటుంది. తన మనసులో అభి భోజనం గురించి చంద్రశేఖర్ గారితో మాట్లాడాలని ఉన్నా కూడా వచ్చిన మొదటి రోజే అడగడం బాగుండదని ఇంకా ఆరాధ్య అలాగే నుంచుని ఉండటం చూసి, నువ్వేమీ భయపడకమ్మా, ఇది కూడా నీ ఇల్లే అనుకో, ఏమీ భయపడకుండా కూర్చోమా అని చంద్రశేఖర్ గారు చెప్పగానే ఇంకా ఆరాధ్య చైర్లో కూర్చుంటుంది. ఇంకా రంగయ్య ఇద్దరికి కూడా భోజనం పెడతాడు. ఆరాధ్య ఇబ్బందిగానే భోజనం కంప్లీట్ చేస్తుంది. ఇంకా ఆరాధ్య లేచి మళ్ళీ రూమ్లోకి వెళ్ళాలని అనుకునేలోపు ఎవరు నువ్వు అని వినిపించిన వాయిస్కి ఆరాధ్య వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. పద్మావతి గారు అప్పుడే లోపలికొచ్చి ఆరాధ్యని చూసి అడుగుతారు. అది నన్ను అడుగు, నేను చెప్తాను అని చంద్రశేఖర్ గారు పద్మావతి గారి దగ్గరికి వస్తారు. అమ్మ ఆరాధ్య, తను నా భార్య పద్మావతి అని చెప్పగానే ఆరాధ్య పద్మావతి గారి వైపు చూస్తూ నమస్కారం చేస్తుంది. కానీ పద్మావతి గారు చిరాకుగా తన ఫేస్ పెట్టుకుని, ఈ అమ్మాయి ఎవరు, మన ఇంట్లో ఎందుకుంది అని అడుగుతుంటే, నేను అభికి కేర్ టేకర్గా ఈ అమ్మాయిని నియమించానని చెప్పగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ పిచ్చోడికి కేర్ టేకరా అని పద్మావతి గారు నవ్వుతుంటే ఆరాధ్యకి పద్మావతిపై చాలా కోపంగా అనిపిస్తుంది. పద్మ, ఇంకొకసారి అభిని పిచ్చివాడు అని మాట్లాడవంటే చంపేస్తాను. నువ్వెలాగో ఇంట్లో ఉండి నా కొడుకుని సరిగ్గా పట్టించుకోవు, వాడితో కనీసం మాట్లాడే మనిషి కూడా లేరు. అందుకే వాడి గురించి చూసుకోవడానికి నేను ఈ అమ్మాయిని తీసుకొచ్చానని చెప్పగానే, అవసరం లేదు, రంగయ్య ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడు, ఇంక నువ్వు బయటికి వెళ్ళు అని పద్మావతి గారు కోపంగా అంటుంటే, ఇది నా ఇల్లు, నా కొడుకుపై నాకు పూర్తి రైట్స్ ఉన్నాయి, ఇంకొకసారి అభి గురించి నువ్వు తప్పిగా మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను పద్మ. ఆరాధ్య ఈ ఇంట్లోనే ఉంటుంది, అభికి సంబంధించింది ప్రతిదీ తనే చూసుకుంటుంది. నీకంతగా ఇబ్బందిగా ఉంటే నువ్వు ఫామ్ హౌస్కి వెళ్ళిపో అని చంద్రశేఖర్ గారు కొంచెం కోపంగా చెప్పగానే పద్మావతి గారు చంద్రశేఖర్ గారి వైపు కోపంగా చూస్తూ, ఈవిడ గారు ఆ పిచ్చోడిని మార్చేస్తుందా, చూస్తాను అది ఎంతవరకు జరుగుతుందో అని ఆరాధ్య వైపు కోపంగా చూస్తుంటే, అసలు ఆరాధ్యకి పద్మావతి గారి బిహేవియర్ ఏమీ అర్థం కాదు. కన్న కొడుకుని పట్టుకుని పిచ్చివాడు అని అనడం, వెకిలిగా నవ్వడం, ఇంకా తన గురించి మాట్లాడటం ఆరాధ్యకి చాలా చిరాకుగా అనిపిస్తుంది. అసలేమే అభి కన్నతల్లినా అని ఆరాధ్య మనసులో కోపంగా అనుకుంటుంది.
అమ్మ ఆరాధ్య, నువ్వు అభి దగ్గరికి వెళ్ళు అని చెప్పగానే, ఏంటి ఇప్పుడు ఈ అమ్మాయి వాడి రూమ్లోనే ఉంటుందా? సరిపోయింది, ఇలాంటి వాళ్ళని మనం అసలు నమ్మకూడదని మీకు తెలీదా? రేపన్న రోజు కావాలని లేనిపోని క్రియేట్ చేసి ఈ ఆస్తినంతా రాయించుకోవాలని చూస్తారు. ఆ పిచ్చివాడికి ఏమీ తెలియకపోయినా ఈ అమ్మాయి మతిస్థిమితం నార్మల్గానే ఉంది కదా అని పద్మావతి గారు అంటుంటే పద్మ అని చంద్రశేఖర్ గారు గట్టిగా అరుస్తారు. పద్మావతి గారు అన్న మాటలకి ఆరాధ్య చాలా కోపంగా పద్మావతి గారి వైపు చూస్తుంది. తన క్యారెక్టర్ పైన ఆమె చాలా నీచంగా మాట్లాడుతుంటే ఆరాధ్యకి కోపం వస్తున్నా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేది ఒక ఆడపిల్ల గురించని ముందుగా ఆలోచించు. నీకు అభి ఎలాంటివాడో తెలుసు. ఇంక నాకు ఆరాధ్యపై పూర్తి నమ్మకం ఉంది. ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవంటే చంపేస్తాను, ముందిక్కడి నుండి వెళ్ళు అని చంద్రశేఖర్ గారు కోపంగా చెప్పగానే పద్మావతి గారు ఇద్దరి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి స్టెప్స్ ఎక్కి తన రూమ్కి వెళ్ళిపోతారు. చంద్రశేఖర్ గారు ఆరాధ్య వైపు చూస్తూ, నువ్వేమీ తప్పుగా అనుకోకమ్మా, నా భార్య నోరు అలాంటిది, తనే కరెక్ట్గా ఉంటే ఈరోజు నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టేదానివి కాదు, నన్ను క్షమించు తల్లి అని చంద్రశేఖర్ గారు అనగానే అంత పెద్ద వ్యక్తి తనకి క్షమాపణ చెప్తుంటే ఆరాధ్య కంగారుగా, అయ్యో అంకుల్, ఇందులో మీ తప్పేమీ లేదు, అయినా నా క్యారెక్టర్ గురించి నాకు తెలుసు, ఎవరో తెలియని వ్యక్తులు నా గురించి తప్పుగా మాట్లాడినంత మాత్రాన నేను తప్పుడు మనిషిని అయిపోను. నేను ఇక్కడికి వచ్చింది జాబ్ కోసం, అంతే తప్ప వేరే వాళ్ళు మాట్లాడిన మాటల గురించి పట్టించుకోవడం కోసం కాదు అని ఆరాధ్య చెప్పగానే, సంతోషం తల్లి, నా భార్య నిన్ను ఏమన్నా అంటే వెంటనే తనకి సమాధానం చెప్పు, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు, మనం తప్పు చేయకుండా ఎప్పుడు కూడా మాట పడకూడదు, నువ్వు ఎప్పుడు ధైర్యంగా ఉండు తల్లి అని చంద్రశేఖర్ గారు చెప్తుంటే ఆరాధ్యకి అర్థమవుతుంది పద్మావతి గారు చాలా డేంజర్ అని. తప్పకుండా అంకుల్, నా జోలికి ఎవరైనా వస్తే ఈ ఆరాధ్య అస్సలు ఊరుకోదు, నేను జాగ్రత్తగా ఉంటానని చెప్పి ఇంకా ఆరాధ్య రూమ్లోకి వెళ్ళిపోతుంది. చంద్రశేఖర్ గారు బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఆరాధ్య రూమ్లోకి వెళ్ళిన తర్వాత అభి వైపు చూస్తుంటే అభి డీప్ స్లీప్లో ఉండటం చూసి ఇంకా తను తన లగేజ్ తీసుకుని ఆ రూమ్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అభి రూమ్ అయితే ఎలా ఉందో దానికి కనెక్టెడ్గా ఉన్న రూమ్ కూడా అంతే విశాలంగా చాలా అందంగా ఉండటం చూసి ఇంకా తన లగేజ్ మొత్తం కబోర్డ్స్లో నీట్గా సర్దుకుంటుంది. తర్వాత సోఫాలో కూర్చుని ప్రియాకి కాల్ చేసి తనకి జాబ్ వచ్చిందని చెప్పగానే ప్రియాకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్రియని జాగ్రత్తగా ఉండమని చెప్పి, ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చేయమని చెప్పి ఇంకా ఆరాధ్య ఫోన్ కట్ చేసి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. అలా ఆరాధ్యకి నెమ్మదిగా నిద్ర పడుతుండగా టెడ్డీ టెడ్డీ అని గట్టిగా అరుస్తున్న అరుపులకి ఆరాధ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగుస్తుంది. అభి రూమ్లో నుండి గట్టి గట్టిగా వినిపిస్తున్న అరుపులకి ఆరాధ్య స్పీడ్గా రూమ్లోకి వెళ్ళేసరికి అభి అక్కడున్న బొమ్మలన్నీ మొత్తం విసిరేస్తూ టెడ్డీ అని అరుస్తూ ఉంటాడు. అభి నేను ఇక్కడే ఉన్నాను అని ఆరాధ్య కంగారుగా చెప్తుంటే అప్పుడు అభి ఆరాధ్యను చూస్తాడు. నువ్వు ఇక్కడే ఉన్నావా? నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావేమో అనుకున్నాను, నాకు నీపైన చాలా కోపం వచ్చింది అని అభి చెప్తుంటే ఆరాధ్య రూమ్ మొత్తం చూస్తుంది. 2 నిమిషాల్లోనే రూమ్ మొత్తం నాశనం చేసేసావు కదా, సరిపోయింది, మా అభికి చాలా కోపం వచ్చింది అని ఆరాధ్య నవ్వుతూ అంటుంటే, నేను నీపై అలిగాను, నేను నీతో మాట్లాడను అని అభి వెళ్ళి బెడ్పై కూర్చోగానే ఆరాధ్య చిన్నగా నవ్వుతూ అభి దగ్గరికి వెళ్ళి, సారీ అభి, నేను సరదాగా అన్నాను, అయినా నేను ఇదిగో నీ పక్కన రూమ్ ఉంది కదా, అందులోనే ఉంటాను, నేను కనిపించకపోతే నువ్వు వెంటనే ఆ రూమ్లోకి వస్తే నేను కనిపిస్తాను అని చెప్పగానే, అవునా, అయితే నువ్వు ఆ రూమ్లోనే ఉంటున్నావా, సరే అయితే నాకు నీపై కోపం పోయింది అని అభి నవ్వుతుంటే, నాకు మాత్రం చాలా పని పెట్టావు, పద ముందు ఈ రూమ్ అంతా నీట్గా సర్దుదామని చెప్పగానే టెడ్డీ నేను నీకు హెల్ప్ చేస్తాను అని అభి కూడా ఆరాధ్యకి రూమ్ క్లీన్ చేయడంలో హెల్ప్ చేస్తాడు. తర్వాత అభి ఆడుతుంటే ఆరాధ్య కూడా అభితో ఆడుతూ తనని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అభి తనతో మాట్లాడుతున్నప్పుడు చాలా వరకు ఇంగ్లీష్ భాష యూజ్ చేయడం, అలాగే తను అమాయకంగా మాట్లాడుతున్నా తనలో ఏదో తెలియని స్ట్రాంగ్నెస్ కనిపించడం ఆరాధ్య గమనిస్తుంది. కానీ ఎందుకు అభి మెడిసిన్స్ యూజ్ చేస్తున్న నార్మల్ వ్యక్తి అవడం లేదు ఆరాధ్యకి అర్థం కాదు. ఇంకా 7 అవుతున్నా కూడా అభికి స్నాక్స్ కానీ ఏమీ తీసుకురాకపోవడం ఆరాధ్యలో ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇంత ఆస్తున్నా కూడా కనీసం అభిని పట్టించుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేకపోవడం ఆరాధ్యకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా నైట్ కూడా అభికి మళ్ళీ పెరుగన్నం తీసుకొచ్చేసరికి ఆరాధ్యకి చాలా కోపం వస్తుంది. ఎలాగైనా చంద్రశేఖర్ గారితో మాట్లాడాలని ఆరాధ్య నిర్ణయం తీసుకుంటుంది. ఇంకా అభిని ఆ రోజు నైటు బ్రతిమలాడి ఆడిపిస్తూ ఎలాగోకలాగా తనకి ఫుడ్ తినిపించడం కంప్లీట్ చేస్తుంది. అభి ఎంత ఇబ్బందిగా ఫుడ్ తింటున్నాడో ప్రతిదీ ఆరాధ్య గమనిస్తుంది. కన్నతల్లి ఉన్నా కూడా తనని పట్టించుకోకపోవడం, అభి అటువంటి పరిస్థితుల్లో ఉండటం వల్ల చంద్రశేఖర్ గారు అభి దగ్గరికి రాలేకపోవడం, ఇంకా ఎవరో ఇంకొక అబ్బాయి ఉన్నారు అని చంద్రశేఖర్ గారు చెప్పారు కానీ ఇప్పటి వరకు ఆరాధ్య వినయ్ని చూడకపోవడం, కొన్ని కోట్ల ఆస్తి ఉన్నా కూడా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఆ ఇంట్లో వాళ్ళు ఉండటం చూస్తుంటే దానికన్నా మిడిల్ క్లాస్ పర్సన్స్ ఎంతో గ్రేట్ అని ఆ క్షణం అనిపిస్తుంది ఆరాధ్యకి. ఇంకా ఆరాధ్య అభికి ఫుడ్ తినిపించిన తర్వాత తనతో కొంచెం సేపు ఆడుతుంది. అయితే ప్రతిరోజు 9 కల్లా అభి పడుకుంటాడు. ఇంకా ఆరాధ్య అభికి మెడిసిన్స్ వేయగానే తను నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా ఆరాధ్య తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. అప్పటికే ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా రంగయ్య ఆరాధ్యకి ఫుడ్ పెట్టగానే తను డిన్నర్ కంప్లీట్ చేస్తుంది. ఒకసారి చంద్రశేఖర్ గారితో మాట్లాడాలని అనుకుని రంగయ్య వైపు చూస్తూ చంద్రశేఖర్ గారి రూమ్ ఎక్కడా అని అడుగుతుంది. అయ్యగారి రూము పైనమ్మా, ఒక్క అభిబాబు మాత్రమే కింద రూమ్లో ఉంటాడు. ఒకప్పుడు అభిబాబు పైన రూమ్లో ఉండేవాడు. ఇప్పుడు పైన 3 రూమ్స్లో ఒక రూమ్లో అమ్మగారుంటే మరొక రూమ్లో అయ్యగారు ఉంటారు. ఇంకా ఇంకొక రూమ్లో వినయ్ బాబు ఉంటారని చెప్పగానే వినయ్ ఎవరు అని ఆరాధ్య అడుగుతుంది. అభిబాబు తమ్ముడు వినయ్ అని రంగయ్య చెప్పగానే సరే నేను ఒకసారి అంకుల్తో మాట్లాడతాను అని ఆరాధ్య వెళ్తుంటే అమ్మ ఈ టైంకి అయ్యగారు పడుకుంటారు. అభిబాబు గురించి ఆలోచించడం వల్ల ఈ మధ్య అయ్యగారి హెల్త్ బాగా పాడైపోయింది. డాక్టర్ త్వరగా భోజనం చేసి పడుకోమని చెప్పారు. ఇప్పుడు మీరు వెళ్ళినా కూడా అయ్యగారు పడుకునే ఉంటారని రంగయ్య చెప్తుంటే అవునా అని ఆరాధ్య చిన్నగా అంటుంది. సరే అమ్మా, ఇంక నేను కూడా వెళ్ళి పడుకుంటానని చెప్పి రంగయ్య అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఆరాధ్య చాలాసేపు అక్కడే కూర్చుని ఆలోచిస్తుంటుంది. పద్మావతి గారు, చంద్రశేఖర్ గారు ఇద్దరు సెపరేట్ రూమ్స్లో ఉండడం తనకు కొంచెం అనుమానంగా అనిపిస్తుంది. ఇంకా ఉదయమే చంద్రశేఖర్ గారితో అభి ఫుడ్ గురించి మాట్లాడాలని అనుకుని ఇంకా ఆరాధ్య నెమ్మదిగా బయటకు వస్తుంది. బయట సెక్యూరిటీ ఉండటం చూసి ఇంకా తన లోపలికొచ్చి ఆరాధ్యకి కొత్త ప్లేస్ కాబట్టి తనకి నిద్ర పట్టకపోవడంతో ఇంకా అలాగే హాల్లో తిరుగుతూ ఉంటుంది. వినయ్ కారు అనేది తన ఇంటి ముందు ఆగుతుంది. వినయ్ చాలా కోపంగా కారు దిగుతూ తన ఫ్రెండ్పై అరుస్తూ ఉంటాడు. నీకెన్నిసార్లు చెప్పాను, నువ్వు నా దగ్గరికి ఏ అమ్మాయినైనా పంపించేటప్పుడు ముందు తనకి ఇష్టం ఉందో లేదో తెలుసుకుని పంపించు. నీకు తెలుసు కదా ఇష్టం లేని వాళ్ళని నేను దగ్గరికి కూడా రానివ్వను అని. దానివల్ల నాకు టైం మొత్తం వేస్ట్ అయిపోయింది. సగం పనిలో ఉండగా ఆ పిల్ల ఏడవడం మొదలుపెట్టింది. అనవసరంగా ఈరోజు నా మూడు మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఇంకొకసారి అలాంటి అమ్మాయిని పంపించావంటే చంపేస్తాను. వాళ్ళకి పూర్తిగా ఇష్టం ఉంటేనే నా దగ్గరికి పంపించు. ఈ వినయ్ ఇష్టం లేని అమ్మాయిని దగ్గరికి కూడా రానివ్వడని నీకు తెలుసు కదా. ఇంకొకసారి నాకు కోపం తెప్పించుకని వినయ్ కోపంగా చెప్పి హాల్ లోపలికి అడుగు పెడుతూ హాల్లో అటు ఇటు తిరుగుతున్న ఆరాధ్యని చూడగానే వినయ్ అడుగు అక్కడే ఆగిపోతుంది.
అంత కోపంగా ఉన్న వినయ్ ఫేసు క్షణకాలంలో మారిపోగా తన కళ్ళెదురుగా ఆరాధ్య కనిపిస్తుంటే వినయ్ ఆరాధ్య వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ, ఎవరి అమ్మాయి? అమ్మాయి కూడా కాదు, ఏదో ఆకాశం నుండి వచ్చి దిగొచ్చిన దేవకన్యలాగా ఉంది. మా ఇంట్లో ఒక అమ్మాయి అని వినయ్ మనసులో అనుకుంటూ ఉండగా ఆరాధ్యకి ఇంకా నిద్ర రావడంతో తను డైరెక్ట్గా అభి రూమ్లోకి వెళ్ళి డోరు దగ్గరికి వేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆరాధ్య లోపలికి వెళ్ళిపోగానే వినయ్ కళ్ళు పెద్దవి చేసి ఆరాధ్య వైపు చూస్తాడు. అరే వెళ్ళిపోయిందేంటి ఈ ఏంజిల్ అని వినయ్ పిలుస్తూ స్పీడుగా అభి రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. మరిప్పుడు వినయ్ ఏం చేయబోతున్నాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. షో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Video like.